Audio Jungle.
పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు గౌడ సంఘం నాయకులు నంగెడ్డ కొండ గారి పుట్టినరోజు సందర్భంగా మండల గౌడ సంఘం నాయకులు కట్టా రవి గారి ఆధ్వర్యంలో తన కార్యాలయంలో జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కేక్ కట్ చేసి శాలువాతో సత్కరించి పూలదండలు వేసి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆకివీడు వ్యవసాయ market committee chairman Bolla Venkatrao, councillor Gouda సంఘ నాయకులు కట్టా రవి, గౌడ సంఘ నాయకులు, గౌడ యువత, స్నేహితులు పాల్గొని జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
బావగారు నీకెందుకు వెళ్ళి పెట్టి
ఆ, పెట్టండి పెట్టండి, అయిపోతుంది.
స్మైల్ స్మైల్ నవ్వాయి బాబు, కొండ నవ్వు, స్మైల్.
మొదలు.
మరి ఈరోజు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముందుగా మరి మా అబ్బాయి నంగెడ్డ కొండ మరి ఆ గౌడ సంక్షేమ సంఘానికి అహర్నిశలు కష్టపడి ఎంతో సేవ చేస్తున్నటువంటి ఆయన పుట్టినరోజు సందర్భంగా అందరికీ కూడా మరి అందరి దీవెనలు ఆయనకు ఉండాలని, ముఖ్యంగా మరి ఇంత తాపి మేస్త్రిగా కూడా మంచి పదవులు, ఉన్నత పదవులు ఆయన చేయడం ఎంతో గర్వకారణం. మరి ఆ మేస్త్రిగా అతనికి మేస్త్రే కాదు, సంఘంలో ప్రెసిడెంట్గా కూడా చేయడం జరిగింది. మరి ఆ ప్రెసిడెంట్గా రెండు సంవత్సరాల కాల పరిమితి కూడా చాలా బాగా చేశారని మంచి పేరు తీసుకు తెచ్చుకున్నటువంటి మహోన్నత వ్యక్తి మా కొండ. మరి ఈ రోజున ఆయనకి నూతన సంవత్సరం రోజే పుట్టినరోజు రావడం కూడా మరి అందరూ కూడా ఆశీర్వదించాల్సిన విషయం. మరి ముఖ్యంగా ఈ గౌడ కులం అందరూ కూడా మా అబ్బాయికి ఖచ్చితంగా కూడా రుణపడి ఉంటాం. మరి సంఘం గురించి ఎంతో ఏ ప్రయాసాలు ఎన్ని వచ్చినా కానీ కానీ కష్టపడి మరి ఎన్నో ముందుండి ఎన్నిటికీ కూడా ప్రతి దానికి కూడా పేదవాళ్ళకి కూడా సాయం చేయటం, అదే కుల పెద్దలకేంటి అందరికేంటి తలలో నాలుగులాగా ఉండటం ఎంతో అభినందనీయం. అలాంటి వ్యక్తి ఇంకా అంచెంచెలుగా ఎదిగి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకోవాలని పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ పినతండ్రిగా ఆయనకి ఆశీర్వదిస్తూ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారాలు అండి. మరి ఈ రోజున మా బావగారు నంగెడ్డ ఏడుకొండల గారి జన్మదిన కార్యక్రమాన్ని ఇక్కడ ఆకివీడులో మా ఆఫీసులో పెట్టడం జరిగింది. మరి కొండబావ ఒక వ్యక్తి కాదు, ఆయన మహాశక్తి. ఎందుకంటే కార్యక్రమాలు ఏదైనా సరే చాలా పద్ధతిగా, చాలా ఒబిడియంట్గా చేస్తాడు ఆయన. మరి మా సంఘానికి గతంలో కూడా చాలా ఉపయోగపడ్డాడు. అటువంటి కొండగారి పుట్టినరోజుని మరి ఇక్కడ మా ఆఫీసులో జరుపుకోవడం చాలా ఆనందకరం. అయితే ఈ రోజున ఆయన ఎన్ని పనులు ఉన్నా సరే ఇవాళ ఆకివీడులో పెద్ద మెయిన్ కాంట్రాక్టర్ అయినా మరి తాపీ పనులు మరి తిట్ట చేయి ఆయన అయితే జిల్లాలో కూడా ఆయన ప్రెసిడెంట్ అవ్వడం జరిగింది. మరి మా సంఘస్థులు జిల్లాలో మా ఖ్యాతిని ప్రకటిస్తాం కాకుండా ఆకివీడులో కూడా ప్రతి గౌడ సంఘ యూత్ అందరికీ కూడా తల్లో నాలుకలాగా ఉంటూ మేము చేసే ప్రతి కార్యక్రమానికి నేను ఉన్నాను, మీకు ఎందుకు మీరు చేయండి అనే మనస్తత్వం గల మనిషి అతను. అటువంటి వ్యక్తి పుట్టినరోజున ఈ రోజుని ఇక్కడ జరుపుకోవడం అందరికీ ఆనందకాయంగా ఉంది. మరి రేపు మళ్ళీ యూట్యూబ్ సహకారంతో మీ అందరూ కూడా, అందరూ ఏ సంఘీయులందరూ కూడా ఎవరంటే వాళ్ళే, ఇందులో పోటీలు ఏమి ఉండవు. అది దాన్ని అనౌన్స్ చేయడం కూడా మేము జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మన సంఘీయులు బాగా భారీగా వచ్చారు. మరి వీళ్ళందరూ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చప్పట్లు కొట్టండి. అది.
దా రండి, మీరు వచ్చేయండి. దా వెళ్దాం రండి, వచ్చారు కదా, రండి.
కట్ చేసాను.
రా.